హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to our channel. ఆ pallaviprashanth గురించి మనం మాట్లాడుకోవద్దు అనుకున్నాం, ఎందుకంటే అతను బయటకు వచ్చిండు. అయినప్పటికీ కూడా ఇదొక్క వీడియో మాట్లాడుకుందాం. Pallavi Prashanthని ఎవడైతే యూట్యూబ్లలో పొట్టు పొట్టుగా తిట్టాడో, అతన్ని కించపరిచేలా మాట్లాడిండో, అతని మీద అనుకోని నిందలన్నీ వేసాడో, తర్వాత ఎవడైతే అతని మీద బురద అట్లా వచ్చి అట్లా జల్లిండో వాళ్ళందరికీ క్షమాభిక్ష పెట్టడం జరిగింది పల్లవి ప్రశాంత్. వాళ్ళందరినీ కూడా మీరు పోండి, మీకు కావాలంటే డబ్బులు ఇస్తాను నేను, కానీ మీకు ఏదైనా అవసరం ఉంటే చెప్పండి, నీకు ఏదంటే సహాయం చేస్తాను, కానీ నన్ను మీరు తిట్టారు కదా, నేను దానికి మిమ్మల్ని ఏమనను, మీ మీద వీడియోస్ కూడా ఏం చేయను, మీ మీద కామెంట్ కూడా చేయను కనీసం అని చెప్పిన గొప్ప ఘనత పల్లవి ప్రశాంత్. ఇప్పుడు మన గవర్నమెంట్కి సంబంధించి ట్రాఫిక్ ఛానల్ ఎలా అయితే డిస్కౌంట్ ఇచ్చాయో ఆ ఆ తరపున ఆ విధంగా పల్లవి ప్రశాంత్ వాళ్ళకి డిస్కౌంట్ ఇచ్చడం జరిగింది. అంటే పల్లవి ప్రశాంత్లో ఉన్న మంచితనం ఎలాంటిదో మీరే గమనించుకోండి, మీరే ఊహించుకోండి. ఎందుకంటే నిన్న సాయంత్రం అతను అక్కడి నుంచి వచ్చిండు, ఎక్కడి నుంచి? జైలు నుంచి. జైలు నుంచి వచ్చిన వెంటనే ఫస్ట్ చెప్పిన మాట, నేను నన్ను నా మీద ఎవరైతే బురద చల్లారో వాళ్ళందరినీ హక్కును చేర్చుకుంటాను, వాళ్ళందరితో మంచిగా ఉంటాను, ఎందుకంటే వాళ్ళు నా మీద తెలియక బురద చల్లారు కదా, నా మంచితనం ఏంటో వాళ్ళకి చూపెడతా అని చెప్పి పల్లవి ప్రశాంత్ చెప్పడం జరిగింది. అంటే అంత గొప్ప ఘనత పల్లవి ప్రశాంత్. అలాంటి పల్లవి ప్రశాంత్ మీద మీకు తెలుసు, number one, number two, number three, ఈ ముగ్గురు కూడా ఎక్కువ శాతం పల్లవి ప్రశాంత్ మీద బురద చల్లడం జరిగింది. బురద చల్లటంతో దాంతో పాటు వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ నాన్న మీద రూమరు, తర్వాత వాళ్ళకు ఉండే భూమి మీద, తర్వాత వాళ్ళకుండే ఏదైతే వాళ్ళకుండే అక్కడ ఊర్లకు సంబంధించి మంచి మంచి పేరు మీద నిందలేయడం జరిగింది. ఇంత నిందలేసిన వీళ్ళందరినీ కూడా పల్లవి ప్రశాంత్ క్షమించాడనుకోవటంలో ఎటువంటి సందేహం లేదు. ఆయనలో ఉన్న మంచి గుణం అలాంటిది. తర్వాత ఎవరైతే పల్లవి ప్రశాంత్ రెచ్చిపోయి మాట్లాడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, రెచ్చిపోయి మాట్లాడారు కదా, ఈ కేసుకు సంబంధించి రెచ్చిపోయి మాట్లాడిన వాళ్ళని విడిచిపెట్టి పల్లవి ప్రశాంత్ అరెస్ట్ చేసినందుకు ఫ్యాన్స్ కూడా తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. కాబట్టి ఇప్పుడు ఎవరైతే ఫ్యాన్స్ ఉన్నారో పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ ఒక్కటే గమనిక, పల్లవి ప్రశాంత్ బయటకు వచ్చినప్పుడు కూడా మీరెవరు కూడా అతని దగ్గరికి వెళ్ళొద్దు. వెళ్ళి మనం దగ్గరుండి జైలు పంపించే వాళ్ళం మాత్రం అస్సలం కావద్దు. ఎందుకంటే మనం సిచ్యువేషన్ చూసిర్రు, అన్నపూర్ణ స్టూడియో దగ్గర ఇదే సిచ్యువేషన్ జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా సమన్వయం పాటించి పల్లవి ప్రశాంత్ అతని పనులు అతను చూసుకొనివ్వండి. అతనికి ఇంకా చాలా బాధ్యతలు మీద పడ్డాయి కాబట్టి మనం కూడా అతనికి ఫ్యాన్స్ గా లైఫ్ లాంగ్ ఉండాలి అనుకుంటే అతను చేసే కార్యక్రమాలకు అన్నిటికీ సపోర్ట్ చేయాలి తప్ప మనం ఏదైతే అతను గెలిచిన వెంటనే అతని దగ్గరికి వెళ్ళి లాండ్ ఆర్డర్ ఇష్యూస్ సంబంధించి ఎలాంటి పిచ్చి పిచ్చి చర్యలకి పాల్పడొద్దు, మనం ఎలాంటి దౌర్భాగ్యపు చర్యలకి అస్సలు పాల్పడొద్దని నేనైతే కోరుకుంటున్నా. అరే బాబు, ఎవరైతే యూట్యూబ్ ఛానల్స్ లో పల్లవి ప్రశాంత్ని పొట్టు పొట్టుగా తిట్టుకున్నారో మీ అందరికీ క్షమాభిక్ష పెట్టాడు పల్లవి ప్రశాంత్. అంటే అతను మంచితనం ఇప్పటికైనా గమనించండి రా, ఇప్పటికైనా గమనించి బుద్ధి తెచ్చుకోండి. మీకేదన్నా మీ యూట్యూబ్ ఛానల్ రన్ అవ్వకుంటే డబ్బులు కావాలంటే పోయి తెచ్చుకోండి, సహాయం చేస్తారంట చాలా మంది పేదవాళ్ళకి. మీరు ఎవరైతే ఇప్పుడు పల్లవి ప్రశాంత్ తిట్టిన యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయో మీ అమ్మ నాన్న కూడా రైతులే కదా, రైతులకు ఇస్తా అంటున్నారు, నిరుపేద రైతులకు పోయి తెచ్చుకోండి. ఎందుకు అంత వల్గర్గా పల్లవి ప్రశాంత్ మీద మాట్లాడడం జరిగింది? ఇలాంటి మంచి మనిషి మీకు ఎక్కడ దొరుకుతాడు బాయ్? వాడికి ఏది తెలియకపోవడం వల్ల ఈ రోజు ఈ సిచ్యువేషన్ దారితీస్తుంది. కానీ ఎప్పటి నుంచి పల్లవి ప్రశాంత్ ఎలా ఉండబోతున్నాడు అనేది బిగ్ బాస్ షోలో కాదు, రియల్ లైఫ్ లో ఎలా ఉండబోతున్నాడు అనేది చూపెడతాడు మీకు. నిజంగా కూడా చాలా అంటే చాలా మాట్లాడడం జరిగింది. పల్లవి ప్రశాంత్ కూడా అన్నా నన్ను ఎవరైనా తిట్టని అన్నా, ఎవరు ఏ అన్న తిట్టినా కూడా వాళ్ళు కూడా రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే కదన్నా, నా మీద బురద చల్లని అన్నా, వాళ్ళు కూడా రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే కదన్నా, వాళ్ళని నేనంటే మళ్ళీ వాళ్ళు తినే పువ్వులను నేను మట్టి పోసినట్టు అయిద్దన్నా, నేను అలాంటి చర్యలు తీసుకోను, వాళ్ళందరికీ కూడా క్షమాభిక్ష పెడుతున్నా. క్షమాభిక్ష అంటం కంటే కూడా నా అన్నలకి ఎవరైతే నన్ను తిట్టిన అన్నలు ఉన్నారో వాళ్ళందరికీ నా మంచితనం ఏంటో మంచితనంతో నిరూపిస్తానన్నా అని పల్లవి ప్రశాంత్ చెప్పడం జరిగింది. అరే బాబు, ఇప్పుడైనా గుర్తుంచుకోండి, ఇంత మంచిగా చెప్పినాక కూడా మీరు చిల్లరగా మళ్ళీ వీడెవడో అవలేగాడు వచ్చింది మళ్ళీ ఇయ్యాల రేపట్ల ఒకడు వాడు వాడొచ్చి పల్లవి ప్రశాంత్ ఏదో వీడియో లీక్ అయింది, ఆ వీడియో లీక్ వీడియో లీక్ అయిన తర్వాత వెంటనే మళ్ళీ జైలు నుంచి ఫోన్ వచ్చింది, నువ్వు బయటికి పోయేది లేదన్నట్టుగా ఒకడు వరస్ట్ గాడు వాడు కామెంట్ చేసిండు, వాడు వీడియో చేసిండు ఒకడు, వాడెవడో మీకు తెలుసు. వాడంత లుచ్చా బతుకు ఎందుకు బతుకుతున్నాడు అనేది ఎవరికి అర్థం కావట్లే. అసలు ఎందుకు అలాంటి సిచ్యువేషన్ లో పాల్పడుతున్నాడు, ఎందుకు అంత వరస్ట్ బిహేవ్ చేస్తున్నారు వాడు అంటే వీళ్ళంతా ఒకటి, ఈ ముగ్గురు కూడా చేసిర్రు, వాళ్ళ మీద కౌంటర్ వేసాం మనందరం కూడా, తగ్గిర్రు వీళ్ళు. తగ్గిన వెంటనే మళ్ళీ ఒకడు అందుకుంటు అవలాగాడు, వాడు అందుకొని మళ్ళీ జైలు నుంచి ఫోన్ వచ్చింది, ఇంకా ఆయన బయటికి రావడం కష్టమే, ఆయన ఎందుకు బయటికి రావాలి పల్లవి ప్రశాంత్? పల్లవి ప్రశాంత్ నువ్వు రైతు అని చెప్పుకొని నువ్వు అందరిని బ్లాక్మెయిల్ చేస్తున్నావు తప్ప, రైతు పేరుతో బ్లాక్మెయిల్ చేస్తున్నావు తప్ప నువ్వేమీ కూడా రైతులు చేసింది లేదు. ఆ ముప్పై ఐదు లక్షలు ఏదైతే నీకు వచ్చినాయో అవి నువ్వు ఇస్తా అన్నావు కదా, ఇచ్చామంటారు. అరే అవులే, పల్లవి ప్రశాంత్ వచ్చింది నేను నైటే రా బయటికి, గూట్లేగా నిన్న నైటే బయటకు వచ్చిండు, నువ్వు అప్పుడే అంత వరస్ట్ మాటలు ఎలా మాట్లాడతావురా? ఇదే బ్లేమ్ చేసే మాటలంటే. ఎందుకు వ్యూస్ కోసం వంద రకాలు ఉన్నాయి, వంద కంటెంట్లు ఉన్నాయి, వంద చేసుకోవచ్చు. ఎందుకు నువ్వు ఇలా బిహేవ్ చేసి మళ్ళీ పల్లవి ప్రశాంత్ మీద పెట్టారు? ప్రజలారా వాడెవడో మీకు తెలుసు, వాడి మీద కూడా గట్టి కౌంటర్ ఇవ్వండి. ఎందుకంటే పల్లవి ప్రశాంత్ చాలా మంచోడు, బా నాకు చాలా దగ్గర నుంచి తెలుసు, అతను చాలా అంటే చాలా మంచోడు. అతనికి లోక జ్ఞానం లేదు. అతనికి ఏదైతే ఆయన పొలం ఉందో, తర్వాత ఆయనకు సంబంధించిన బిగ్ బాస్ సంబంధించి అటు వెళ్ళాలని తప్ప లోక జ్ఞానం పెంచుకోలేదు అతను. ఆయనకు అంత అవసరం కూడా రాలేదు, ఇప్పుడు అవసరం వచ్చింది. ఇలాంటి అవులేగాళ్ళందరూ కలిసి పల్లవి ప్రశాంత్ జైలు పంపించడం వల్ల ఈ రోజు అది వచ్చింది. ఈ యూట్యూబర్సే సగం నాశనం చేసిన పల్లవి ప్రశాంత్ని యూట్యూబర్సే కొంతమంది. ఎందుకు అంత వరస్ట్ కామెంట్స్, ఎందుకు అంత వరస్ట్ వీడియోలు చేస్తారు అనేది అర్థం కాదు. మొత్తానికి పల్లవి ప్రశాంత్ ఎవరైతే పల్లవి ప్రశాంత్ని తిట్టిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ పల్లవి ప్రశాంత్ క్షమించడం జరిగింది. మొత్తానికి ఇది మంచి ఆలోచన. పల్లవి ప్రశాంత్ ఇదే నీ ఎదుగుదలకి ఒక తొలిమెట్టు అనుకోవచ్చు. మంచి ఆలోచనతో ముందుకు వెళ్తున్నావు, ఇట్నే ముందుకు వెళ్ళు, ఖచ్చితంగా మా సపోర్ట్ ఉంటుంది. నీ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో నీ ఫ్యామిలీ వాళ్ళందరూ సపోర్ట్ కూడా ఉంటుంది. ఖచ్చితంగా నువ్వు పై స్థాయికి ఎదగాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much. జై హింద్.